చాలామందికి నిద్ర సమస్యగా ఉంటుంది. నిద్ర రాకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. మానసిక ఒత్తిడి కావచ్చు, లేకపోతే శారీరక అలసట కావచ్చు. ఇలాంటివి ఎన్నో కారణాలు ఉన్నాయి. నిద్ర రాకపోవడానికి ఎన్నో కారణాలు. నిద్ర మంచిగా రావాలంటే ఇప్పుడు ఏం చేయాలి? ఆహార నియమాలు మార్చుకోవాల్సి ఉంటుంది. రాత్రులు అప్పుడు ఆహారం కొంచెం తక్కువగా తీసుకోవాలి. పళ్ళు కానీ పచ్చి కూరగాయలు కానీ 7 గంటలకు ముందే, సాయంత్రం 7 గంటలకు ముందే మనం ఆహారం తినేయాలి. ఇప్పుడు మనకి మంచిగా నిద్ర రావడానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతులు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మొదటి పద్ధతి, మొదట ఎన్నుముక నిటారుగా పెట్టుకోండి, కూర్చుండి కింద కానీ లేకపోతే వీలు అవ్వకపోతే కనుక కుర్చీలో కానీ మంచం మీద కానీ కూర్చుండి ముందు రెండు ముక్కు రంధ్రాలను మనం కొంచెం శుభ్రం చేసుకోవాలి. ఇలాగా ఒక్కొక్క 10 శ్వాసలు ఇప్పుడు నేను చేసి చూపిస్తాను. అదేవిధంగా ఒక 10 శ్వాసలు ఒక 10 శ్వాసలు చేసి చూద్దాం. అవి ఎలాగో ఒకసారి మీరు కూడా చేయండి. కళ్ళు మూసుకోండి. ఇలాగా లోపల గాలిని ఫోర్స్గా బయటకు వదలాలి. వదిలితే ఏమవుతుందంటే ఈ ఊపిరితిత్తుల్లో కానీ లోపల ఏదైతే వ్యర్థమైన గాలులు ఉన్నాయో అవి బయటకు వస్తాయి. రెండు ముక్కు రంధ్రాలు కూడా శుభ్రమవుతాయి. ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను. దీనిని నాడి శుద్ధి ప్రాణాయామం అంటారు. రెండు ముక్కు రంధ్రాల ద్వారా గాలి పీల్చుకోవాలి, దీర్ఘంగా దీర్ఘంగా వదలాలి. ఇలా 5 నుంచి 10 నిమిషాలు చేయాలి.
ఇలా మనము దీర్ఘంగా గాలి పీల్చుకోవాలి, దీర్ఘంగా వదలాలి. ఇది మొదటి స్టెప్. దీన్ని నాడిశుద్ధి ప్రాణాయామం అంటారు. ఒక 5 నుంచి 10 నిమిషాలు చేయాలి. ఇక రెండవ పద్ధతి శ్వాస లయ పద్ధతి. ఇది ఎలా చేయాలంటే గాలి పీల్చుకోవాలి, గాలిని కాసేపు ఆపాలి, గాలిని కాసేపు వదలాలి. ఇది ఏ నిష్పత్తి అంటే 4 × 7 × 8. 4 సెకండ్లు గాలి పీల్చుకోవాలి, 7 సెకండ్లు దాన్ని ఆపాలి, 8 సెకండ్లు దాన్ని గాలి వదలాలి. ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను. ఇలాగా 4 సెకండ్లు గాలి పీల్చుకోవాలి, 7 సెకండ్లు ఆపాలి, మళ్ళీ 8 సెకండ్లు గాలిని వదలాలి. మీరు మనసులో లెక్క పెట్టుకోండి. ఇది ఒక ప్రక్రియ. ఇది రెండవ పద్ధతి. ఇలా ఒక 5 నిమిషాలు చేయాలి. ఇంకో పద్ధతి ఏంటంటే చంద్రస్వరం ఉత్తేజం. మనకి ముక్కుకి 2 నాసికా రంధ్రాలు ఉన్నాయి. ఎడమ ముక్కుని చంద్రనాడి అని, కుడి ముక్కుని సూర్యనాడిని అంటారు. దాన్నే ఎడమ ముక్కుని ఇడానాడి అని, కుడి ముక్కుని పింగళనాడి అంటారు. ఎడమ ముక్కులోంచి చల్లగా గాలి లోపలికి వెళ్ళి బయటకు వస్తూ ఉంటుంది. అలాగే కుడి ముక్కులోంచి వెచ్చగా లోపలికి గాలి వెళ్ళి బయటకు వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకి మనసు ప్రశాంతంగా కావాలి కాబట్టి మనం ఎడమ ముక్కుని గాలి పీల్చాలి, వదలాలి. గాలి పీల్చుకోవడం వదలటం మాత్రమే చేయాలి, ఏమాత్రం కూడా దీన్ని కుంభించకూడదు. ఇది మూడో పద్ధతి. ఒకసారి నేను మీకు చేసి చూపిస్తాను, మీరు ఒకసారి చూడండి.
ఇలాగ ఎడమ ముక్కు నుంచి గాలి పీల్చుకోవాలి, గాలిని వదలాలి. దీన్ని ఇక్కడ ఏమాత్రం కూడా కుంభించి ఆపకూడదు గాలిని. ఇలాగా ఒక 3-4 నిమిషాలు ఇలా చేసుకోవాలి. గాలి పీల్చాలి, వదలాలి, పీల్చాలి, వదలాలి. ఈ రకంగా చేస్తూ ఉంటే ఎడమ ముక్కు ద్వారా మనస్సు లోపలికి చల్లని గాలి మనసు శాంతించి, ఎప్పుడైతే శాంతిస్తుందో లోపల మెలటోనిన్ అనే ఒక రసాయనిక పద్ధతిని అది ఉత్పత్తి చేస్తుంది. ఉత్పత్తి చేసినప్పుడు మనకి నిద్ర రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. నాలుగో పద్ధతి ఇది జ్ఞాన పద్ధతి. దీన్ని ఎలాగంటే మనం ఉన్న స్థితిలోనే కూర్చుండి ధ్యానం చేయాలి. ఏం ధ్యానం చేయాలంటే ముందు మనసులోని అనుకోవాలి. ఇది పైకి అనేది కాదు, మీకు అర్థం కావడానికి నేను పైకి చెప్తాను. ఇది మనసులో అనుకోవాలి. మనసులో ఏమనుకోవాలంటే కళ్ళు మూసుకుండి నా చుట్టుపక్కల అంతా బాగానే ఉంది, నా కుటుంబం అంతా బాగానే ఉంది, నా మనసు ప్రశాంతంగా ఉంది అని 3-4 సార్లు అనుకోవాలి. తర్వాత శాంతి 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 ఇలా మనసులో మాత్రమే తలుచుకోవాలి. పైకి మీరు అనకూడదు. నేను మీకు అర్థం కావడానికి మాత్రమే పైకి చెబుతున్నాను. ఈ రకంగా చేసినట్లయితే కొన్ని రోజుల్లోనే మీకు మనసు ప్రశాంతత స్థితికి వచ్చి మీకు మంచి నిద్ర రావడానికి ఆస్కారం బాగా ఎక్కువగా ఉంటుంది. ఇలా రోజు మీరు ప్రతిరోజు చేసుకోవాలి.